ఒక ఊరిలో రూత్ అనే అమ్మాయి ఉండేది. చిన్ననాటి నుంచి ఆమె జీవితం ఇబ్బందులతో నిండి ఉండేది. తల్లి చిన్నప్పుడు చనిపోయింది. తండ్రి వేరే ఊరికి వెళ్ళిపోయాడు. ఆమె తన తాతమ్మతోనే పెరిగింది. పేదరికం, ఒంటరితనంతో నిండి ఉన్న జీవితంలో ఆమెకు స్వాంతన ఇచ్చేది ఒక్కటే, బైబిల్. అందులో ముఖ్యంగా కీర్తనల గ్రంథం ఆమె మనస్సుకు దారి చూపించింది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తాతమ్మతో కీర్తనలు కలిసి చదివేది. నా ఆత్మ దేవుడైన యెహోవాను స్తుతించు, ఆయన చేసిన కార్యములన్నిటికీ మరిచిపోకుము. ఈ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దినచర్యలో దేవుడు చేసిన కార్యములను మరువక ప్రార్థించు. ఆ పదాలు ఆమె హృదయంలో నిలిచిపోయాయి. కష్టాల్లోనూ కన్నీళ్లలోనూ కూడా ఆమె దేవుని వైపు చూస్తూ కీర్తనల గీతలు పాడేది. తన చిన్న గదిలో ఓ మూల కూర్చొని చేతులు జోడించి ఇలా ప్రార్థించేది: యెహోవా నా కాపరి, నాకు ఏ లోటు ఉండదు. వేళలు మారాయి. ఆమె పెద్దయింది. ఒక మంచి ఉద్యోగం వచ్చింది. తాతమ్మ ఊహించని ఆనందాన్ని చూసింది. కానీ రూత్ మాత్రం తన ప్రార్థనలను, దేవుని మీద నమ్మకాన్ని మరువలేదు. ఎందుకంటే కీర్తనలు ఆమెకు శక్తి ఇచ్చాయి. విరిగిపోయిన హృదయాన్ని మళ్ళీ కట్టిపడేశాయి. ఒకరోజు ఆమె ఒక చిన్న పిల్లలకు బైబిల్ క్లాసులు ఇలా చెప్పింది: మీరు ఎప్పుడు బాధలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, భయపడినా కీర్తనల గ్రంథాన్ని చదవండి. దేవుని మాటలు మన హృదయాన్ని నింపుతాయి. ఈ కథ ద్వారా మనం ఏమి నేర్చుకోవాలంటే, కీర్తనలు ఒక పాట కాదు, దేవునితో మాట్లాడే మాటలు. బాధలో దేవుని వైపు తిరగడం ఎంత శక్తివంతమో తెలుస్తుంది. మనలో ప్రతి ఒక్కరికి కీర్తన గీతంలా జీవితం ఉంటుంది. తీరని నిస్సహాయతలో కూడా ఆశ చూపే శబ్దం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.